Hello friends, welcome back to our channel. కొంతకాలంగా భారతీయ రిజర్వ్ బ్యాంక్ విపరీతంగా బంగారం కొనుగోలు చేస్తూ నిల్వల్ని పెంచుకుంటున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు 2024-25 ఆర్థిక సంవత్సరంలో కూడా ఆర్బీఐ 57.5 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేయడంతో దేశీయ బంగారం నిల్వలు 879.58 టన్నులకు చేరాయి. ఆర్థిక అనిశ్చితికి రక్షణ, ద్రవ్యోల్బణం నుంచి రక్షణ సహా డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించడం వంటివి కొనుగోళ్లకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. భారతదేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక వంటి ఆర్బీఐ తన బంగారం నిల్వలను భారీగా పెంచుకుంటూ పోతోంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఆర్బీఐ ఏకంగా 57.5 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది. కేజీల లెక్కన చూస్తే ఇది 57,000 కిలోలకు పైనే అని చెప్పొచ్చు. టన్ను అంటే 1000 కిలోలు. దీంతో దేశీయంగా మొత్తం బంగారం నిల్వలు రికార్డు స్థాయిలో 879.58 మెట్రిక్ టన్నులకు చేరాయి. అంటే 8.79 లక్షల కిలోల బంగారం ఉంది. బంగారం రేట్లు కూడా రికార్డు స్థాయిలోనే ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం తులం సుమారు లక్షకు సమీపంలో ఉన్నాయి. ఈ లెక్కన దీని విలువ కొన్ని లక్షల కోట్లు ఉంటుంది. గతేడాది ఇది 822.10 టన్నుల ఉంది. ఈ పెరుగుదల దేశీయ విదేశీ పెట్టుబడుల వృద్ధితో కలిపి ఆర్బీఐ బ్యాలెన్స్ షీట్ను 8.2% పెంచి 70.47 లక్షల కోట్ల నుంచి 76.25 లక్షల కోట్లకు విస్తరించింది. అయితే ఆర్బీఐ ఈ స్థాయిలో బంగారాన్ని ఎందుకు కొనుగోలు చేస్తోంది, దీని వెనుక ఉన్న వ్యూహం ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర బ్యాంకులు బంగారాన్ని కొనుగోలు చేయడానికి అనేక కీలక కారణాలు ఉన్నాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ముఖ్యంగా భౌగోళిక రాజకీయ పరిస్థితులు ఇంకా ఆర్థిక సంక్షోభాలు వంటి అనిశ్చితి సమయాల్లో బంగారం ఒక సురక్షితమైన సాధనంగా పనిచేస్తుంది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు స్థిరత్వాన్ని, భద్రతను అందిస్తోంది. బంగారం ద్రవ్యోల్బణానికి వ్యతిరేకంగా ఒక సంప్రదాయ రక్షణగా పనిచేస్తోంది. కరెన్సీ విలువ తగ్గినప్పుడు బంగారం విలువ సాధారణంగా పెరుగుతుంది, కాపాడుతుంది. కేంద్ర బ్యాంకులు తమ విదేశీ మారక నిల్వలను వివిధ ఆస్తులలో వైవిధ్యపరుస్తాయి. బంగారం ఈ పోర్ట్ఫోలియోలో ముఖ్యమైన భాగంగా మారి ఏదైనా ఒక ఆస్తి విలువ పడిపోయినప్పుడు మొత్తం నష్టాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు, ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలు అమెరికా డాలర్పై తమ ఆధారపడటాన్ని తగ్గించుకోవాలని చూస్తున్నాయి. బంగారాన్ని నిల్వలను పెంచడం ఈ వ్యూహంలో ఒక భాగం. ఇది అంతర్జాతీయ వాణిజ్యం, ఆర్థిక సంబంధాలలో దేశానికి మరింత స్వాతంత్రాన్ని ఇస్తుంది. ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందుతున్నప్పుడు దేశ కరెన్సీని బలోపేతం చేయడానికి, ఆర్థిక స్థిరత్వాన్ని పెంచడానికి బంగారం నిల్వలు కీలక పాత్ర పోషిస్తాయి. నమ్మకాన్ని పెంచుతుంది. ఆర్బీఐ వార్షిక నివేదిక ప్రకారం మొత్తం బంగారం నిల్వల్లో 511.99 టన్నులు భారతదేశంలోనే నిల్వ రూపంలో ఉండగా 348.62 టన్నులు విదేశాల్లో, ప్రధానంగా బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ ఇంకా bank for international settlements BIS వద్ద నిల్వ ఉన్నాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో ఆర్బీఐ 38.64 టన్నుల బంగారాన్ని భారతదేశానికి తిరిగి తెచ్చింది. ఇది విదేశీ నిల్వలపై దేశీయ నియంత్రణను పెంచాలనే కేంద్ర బ్యాంకు వ్యూహానికి అనుగుణంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.